ట్రాఫిక్ అవాంతరాలకు కారణమైన అనధికార ఆక్రమణలపై అధికారులు దృష్టిని సారించారు. తాత్కాలిక దుకాణాలను తొలగించారు. మిగిలినవి నిర్ణీత వ్యవధిలోగా సంబంధిత యజమానులే తొలగించాల్సిందిగా ఆదేశించారు. పట్టణ చెంచుపేటలో ఓవర్ బ్రిడ్జి దిగువ నుండి భాను స్టాల్ వరకు ఆక్రమణల తొలగింపుకు పోలీస్, మున్సిపాలిటీ అధికారులు సంయుక్తంగా నడుం కట్టారు. ఆ ప్రాంతంలో రోడ్డుకు ఇరువైపులా ఉన్న పండ్ల దుకాణాలు, పార్కింగ్ చేసిన బస్సులను అక్కడి నుంచి తొలగించారు. మున్సిపల్ డ్రైనేజీ కాల్వలకు ముందుకొచ్చిన దుకాణాలు ఎవరికి వారే వెనక్కు మార్చుకోవాలని three town C I S Sambasivarao స్పష్టంగా చెప్పారు. నిర్ణీత వ్యవధి తర్వాత తీరు మారకపోతే తామే తొలగిస్తామని హెచ్చరించారు.
tenali పట్టణంలో వాహనాల రాకపోకలకి తీవ్ర అంతరాయం కలుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా నిమిషాల తరబడి ప్రజలు ట్రాఫిక్లో ఇరుకుపోయి చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. వీటన్నిటినీ మా డిఎస్పి గారు, ఎంఏ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మేమంతా కూడా ఒక వన్ వీక్ అబ్జర్వేషన్ చేసిన తర్వాత మాకు తెలిసి వచ్చింది ఏంటంటే, ఇంత విశాలమైన రోడ్లలో ట్రాఫిక్ అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయంటే అనాథరైజ్డ్ ఎన్క్రోచ్మెంట్స్ బాగా పెరిగిపోయినాయి. ఆ ఎన్క్రోచ్మెంట్స్ ఎలా పెరిగిపోయినాయంటే, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఉంటే ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ముందు వాళ్ళ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి బస్సులు డైరెక్ట్గా పార్క్ చేసేసుకుంటున్నారు. అంటే అది ఒక పార్కింగ్ ప్లేస్ లాగా అయిపోయింది. అదేవిధంగా municipal water, drainage water clean చేయడానికి శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక డ్రైనేజ్ క్లీన్ చేయకుండా వదిలేసేటువంటి పరిస్థితిగా మొత్తం కూడా ఆక్రమణలకు గురైపోయినాయి. కాలువ వెనక ఉండాల్సినటువంటి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్, షాపులు అన్నీ కూడా మొత్తం కూడా ఎన్క్రోచ్ అయిపోయింది. కాలువల్లో కూడా క్లీన్ చేయలేనటువంటి పరిస్థితి tenali పట్టణంలో ఉంది. అందువల్ల మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ డిఎస్పి గారు ఒక అండర్స్టాండింగ్ వచ్చేసి చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఎన్క్రోచర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకై వాళ్ళు వాలంటీర్గా ఆ షాపులు క్లోజ్ చేసేసుకునే విధంగా, ఆ షాపులు వెనక తీసుకుపోయే విధంగా పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే కడుతున్నారో వాటిని వాటిపైన దృష్టి పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగ కలగని విధంగా వాళ్ళు వ్యవహరించాలని వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు మున్సిపల్ అథారిటీస్ మేమందరం కూడా సో వాళ్ళకి ఎంత టైం అని ఇస్తూ ఉన్నారు మున్సిపల్ అథారిటీస్. టైం షెడ్యూల్ దాటిన తర్వాత లీగల్గా మేము మాకు టౌన్ న్యూసెన్స్ యాక్ట్లు, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి మున్సిపల్ యాక్ట్ ప్రకారం వాళ్ళు కూడా యాక్ట్ చేస్తారు. దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఫుట్పాత్ పైన ఉన్నటువంటి చిరు వ్యాపారులు కూడా మాకు సహకరించారు. మీరు పెద్ద పెద్ద బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ పెట్టేసుకొని ప్రజలకి తీవ్ర అంతరాయం కలిగిస్తున్నారనేది మీరు ఒక అంతర్మథనం చేసుకొని దయచేసి మున్సిపల్ అథారిటీస్కి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించి tenali పట్టణంలో ఎక్కడ కూడా ట్రాఫిక్ అవాంతరాల వల్ల ప్రజలు ఇబ్బంది పడకుండా మీరు సహకరిస్తారని కోరుకుంటాను. కొత్త కొత్త బిజినెస్ సెంటర్లు వెలుస్తూ ఉన్నాయి. అందులో బిర్యానీ మాల్స్ అయితే బిర్యానీ రోడ్ల మీదే బిర్యానీలు వండేస్తూ ఉన్నారు. సో పొల్యూషన్ కూడా ఆటోమేటిక్గా వాళ్ళు కారణమవుతూ ఉన్నారు. కాబట్టి ఈ వీటన్నిటిని కూడా గుర్తెరిగి మీరే మీరే గమనించుకోండి, నా షాప్ వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు అనేది గమనించుకొని మీరు మీరు స్వచ్ఛందంగా మీకు ఎంతవరకు అయితే మున్సిపల్ అథారిటీస్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారో అంతవరకు పరిమితం అయిపోయి ట్రాఫిక్ అవాంతరంలో ప్రజలు ఇబ్బంది పడకుండా మీరు.